Hi viewers, సంతోషకరమైన వార్త. సో ప్లెజెంట్గా చెప్దాం. మామూలుగా అసలు మనకు అవసరం లేదు, బట్ జనరల్గా ఏంటంటే సెలబ్రిటీలదో లేదంటే ఇప్పుడు ఒక ఫేమస్ పర్సన్స్దో అన్నప్పుడు, పొలిటీషియన్ అన్నప్పుడు అది ఒక వార్త మనకు తెలియాలని అనుకుంటారు. సో ఆవిలో చెప్తాను, సింపుల్గానే చెప్తాను. మన షర్మిల వాళ్ళ అబ్బాయి rajareddy, ఆ అబ్బాయి ఇష్టపడిన అమ్మాయి priyaatluri, వీళ్ళ వివాహానికి సంబంధించి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. రేపు జనవరి పద్దెనిమిదిన నిశ్చితార్థం, ఫిబ్రవరి పదిహేడున వచ్చేసి నిశ్చితార్థం ఎంగేజ్మెంట్ అన్నట్టు, ఫిబ్రవరి పదిహేడున వచ్చేసేమో పెళ్ళి, జనవరి పద్దెనిమిదిన ఈ ఎంగేజ్మెంట్ ఏదైతే ఉందో అది హైదరాబాద్లో చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారట. ఫిబ్రవరి పదిహేడున వచ్చేసి వివాహం అన్నది ఆ జోధ్పూర్ ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో అక్కడ డెస్టినేషన్ వెడ్డింగ్ టైప్ అనుకో, లేదా నార్మల్ వెడ్డింగ్, బట్ అక్కడ చేస్తారన్నట్టు మనకు తెలుస్తూ ఉంది సన్నిహితుల సమక్షంలో. ఇక ఇప్పుడు ఈ శుభకార్యానికి సంబంధించి పెద్దల ఆశీస్సులు కావాలి. జగన్మోహన్ రెడ్డి అన్నే, బట్ నాకు వద్దనుకుందో మరి ఏంటో మనకు తెలియదు. మా నాన్న వైఎస్ఆర్ ఆశీస్సులు నాకు కావాలనుకుంది. ఇడుపులపాయలైన యొక్క దాని స్మారక స్తూపమా స్థలమా ఏదో ఉంది కదా వాళ్ళది ఇడుపులపాయలో. సో అక్కడికి వెళ్ళి నాన్నగారి బ్లెస్సింగ్స్ తీసుకుంటా. మేము జరగబోయే జరపబోయే శుభకార్యానికి సంబంధించి ఫస్ట్ ఆయనకే నేను చెప్తాను. That means నేను అనుకోవటం ఎంగేజ్మెంట్కి రాండి అని చెప్పేసి ఇన్విటేషన్స్ ఉంటాయి కదా, ఫస్ట్ ఆయన దగ్గర పెడదామన్నట్టుగా ఫీల్ అవుతాను. నాకు తెలిసి రేపు వెళ్ళబోతున్నట్టుకున్నారు వాళ్ళు. మొన్న చాలామంది కూడా డౌట్స్ రేస్ చేశారు, వాళ్ళు క్రిస్టియన్స్ అండి, క్రిస్టియన్స్లో క్యాస్ట్లు ఏమి ఉండవు అని చెప్పి. మన దగ్గర క్యాస్ట్లు లేకుండా ఉన్నాయి చెప్పండి, అన్నీ అవే కదా. జగన్మోహన్ రెడ్డి కానీ రెడ్డి అన్నటువంటి వాళ్ళు ఆయన చుట్టుపక్కల ఉన్నారు, వాళ్ళంతా క్రిస్టియన్స్ కాదు. వాళ్ళు క్రిస్టియన్స్ కొంతమంది, హిందువులు కొంతమంది అంటారు. సో మన భారతదేశంలో మతానికి సంబంధించి కులానికి సంబంధం లేని దేశం మీరు అనకండి, కులం అన్నది ఉండి తీరిద్ది అంతే. ఇలా ఈ అనిల్ వచ్చేసి బ్రాహ్మణుడు, ఈమె వచ్చేసి రెడ్డి, బట్ ఇద్దరు కూడా క్రైస్తవులే. సో వివాహం క్రైస్తవ సాంప్రదాయ ప్రకారమా లేదంటే అవతల ఉన్న Priya Atluri daughter of Srinivas, so వారి హిందువులైతే వాళ్ళ వివాహ సాంప్రదాయ ప్రకారం అని చెప్పేసి డౌట్స్ రైజ్ చేశారు. బట్ ఈరోజు తెలిసింది లక్కీలీ ఏంటంటే వాళ్ళు కూడా క్రిస్టియన్ అన్నట్టు, అంటే that means converted Christian, వీళ్ళు కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్. అనిల్ అయినా షర్మిల కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అన్నట్టే లెక్క. అండ్ ఆయన ప్రియా శ్రీనివాస్ I mean Atlu Srinivas వాళ్ళు కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అంట. అంటే వాళ్ళు అబ్రాడ్లో సెటిల్ అయినారు యూఎస్లోనే. సో అక్కడే మతాన్ని మార్చుకున్నారు అండ్ జీసస్సే మా దేవుడు అనుకున్నారు, ఆ వేలో వెళ్తున్నారు. అండ్ ఆయనకి ఎప్పటి నుంచో అనిల్తో బాగా మంచి పరిచయాలు ఉన్నాయట. సో ఆ పరిచయాలు, ఆ స్నేహం అది కాస్త ఇప్పుడు వియంకులుగా మారబోతా ఉన్నారు. So happy. ఏమని, మతాలు వేరు కాదు, కులాలు ఒకవేళ వేరైనా ఇద్దరు కూడా ఓసీలే, డబ్బు ఉంది, అంతా బాగానే ఉంది, ఇంకేముంది. మీరు కూడా చాలామంది అదే అన్నారు కదా సార్, వాళ్ళిద్దరు డబ్బు ఉన్నోళ్ళు అగ్ర కులాల వాళ్ళు కనుక అయినట్టయితే వాళ్ళు వేరే వేరే కులాలైనా ఇబ్బంది అసలు ఏముండదండి లవ్ మ్యారేజ్లో అన్నారు. నిజమే అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది ఇప్పుడు. సో ఫైనల్లీ అండ్ సింపుల్గా నేను చెప్పదలుచుకుంది, వారి వివాహం చక్కగా జరుగుతుంది అండ్ ఆ తర్వాత వారి లైఫ్ చాలా చక్కగా గొప్పగా ఉంటుంది నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఇదంతా గమనిస్తుంటే నేను అనుకోవటం ఈ అబ్బాయి rajareddy అబ్రాడ్లో ఉండిపోతాడేమో నాకైతే అనిపిస్తూ ఉంది. తన భార్య తాను ఈ రాజకీయాలు మనకు కుదరబోని వ్యాపారాలు చేసుకుంటే అక్కడే ఉండుండొచ్చు. సో రేపు జనవరి పద్దెనిమిదిన అయితే ఎంగేజ్మెంట్, ఫిబ్రవరి పదిహేడున పెళ్ళి అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. రేపు వైఎస్ఆర్ గారు ఆశీస్సు తీసుకోవడానికి ఇడుపులపాయ ఆయన యొక్క దాన్ని ఏమన్నా నాకు అర్థం కావట్లేదు, సమాధానంలేమో స్మారక సూపానులేమో, సారీ ఆ వర్డ్ నాకు గుర్తురావట్లేదు ఏమనుకోవద్దు. ఇడుపులపాయలు ఉన్నటువంటి వైఎస్ఆర్ గారికి సంబంధించి స్మృతివనం అక్కడికి వెళ్తున్నారనమాట.